Welcome to Lotus Healthy Tips. ఈరోజు మనం పాలకూర గురించి తెలుసుకుందాం. పాలకూరలో ముఖ్యంగా vitamin B and C, potassium, calcium, iron, మెగ్నీషియంలు, omega 3 fatty acids ఉంటాయి. పాలకూర మనం తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు. కంటి శుక్లం నుండి కన్ను రక్షింపబడుతుంది. అంతేకాకుండా పాలకూర తినడం వల్ల బరువును తగ్గించుకోవచ్చు. పాలకూరలో క్యాన్సర్ నిరోధక లక్షణాలు కలిగిన పోషకాలు, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, రోగనిరోధక లక్షణాలు కలిగి ఉంటుంది. రక్తహీనత అండ్ గ్యాస్ సమస్యలు కూడా తగ్గిస్తుంది. వృద్ధాప్యంలో ప్రత్యేకంగా మెదడు చురుకుగా పనిచేయేలా చేస్తుంది. గుండెపోటు మరియు రక్తనాళాల జబ్బు నివారిస్తుంది. ముఖ్యంగా ఆడవారికి ఉండే సమస్య జుట్టు రాలడం. జుట్టు రాలకుండా పాలకూర ఎంతో మేలును చేస్తుంది. ఎందుకంటే దీనిలో బి అండ్ సి విటమిన్లు హెయిర్ గ్రోత్కి చాలా మనకు దోహదం చేస్తుంది. Thank you అండి. Please subscribe my channel. ధన్యవాదాలు.